M NEWS కి స్వాగతం. నర్సరీ రంగానికి రారాజుగా ఖ్యాతిగాంచిన దివంగత పల్లా వెంకన్న ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా కడియపులంక గ్రామంలో ఆయన విగ్రహం వద్ద ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు నగదు ప్రోత్సాహకాలు, ప్రశంసా పత్రం, జ్ఞాపికలు ముఖ్య అతిథిగా విచ్చేసిన తూర్పు గోదావరి జిల్లా విద్యాశాఖ అధికారి వాసుదేవరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వాసుదేవరావు మాట్లాడుతూ పల్లా వెంకన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విద్యారంగానికి చేస్తున్న కృషిని కొనియాడారు. ఈ సంవత్సరం కడియం మండలంలో తొమ్మిది ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివి మంచి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు లక్ష రూపాయల నగదు, ప్రశంసా పత్రం, జ్ఞాపికలు అందజేశారన్నారు. మండలంలో మంచి పర్సెంటేజ్ సాధించిన నలుగురు ప్రధాన ఉపాధ్యాయులను సత్కరించారన్నారు. పేదరికం చదువుకి ఆటంకంగా ఏర్పడిందని భావించొద్దని, బాగా చదువుకుంటే ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఉప విద్యాశాఖ అధికారి నారాయణ, గ్రామ సర్పంచ్ పాటంశెట్టి రామ్జీ, మాజీ M P P Margani Lakshmi Satyanarayana, vice M P P Pantham Ganapathi, nursery association అధ్యక్షులు పొలరాజు, మాజీ అధ్యక్షులు పుల్ల ఆంజనేయులు, పాటంశెట్టి చక్రవర్తి, ఎంఈఓలు నాగేశ్వరరావు, మణికుమార్, ప్రధానోపాధ్యాయులు Sudha, Jayalakshmi, P Sandhyarani, Prasadarao, Palla Venkanna charitable trust chairman Palla Satyanarayanamurthy, సభ్యులు పల్లా సుబ్రహ్మణ్యం, గణపతి, పాటంశెట్టి చక్రవర్తి, వెంకటేష్, వినయ్, నర్సరీ రైతులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కడియం మండలం కడియపులంక గ్రామంలో కీర్తిశేషులు నర్సరీ రాజ్యానికి రారాజుగా పేరు గాంచినటువంటి పల్లా వెంకన్న గారి యొక్క ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ హై స్కూల్స్లో చదువుకుంటున్నటువంటి ఆయా స్కూల్స్ టాపర్స్ ఎవరైతే ఉన్నారో ఆ చిన్నారులకు నగదు బహుమతితో సుమారు లక్ష రూపాయలు వారికి ఈ రోజున పదిహేను మంది విద్యార్థులకి ఈ పల్లా వెంకన్న గారు చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందించడం జరిగింది. ఫస్ట్ వచ్చినటువంటి మండలం ఫస్ట్ వచ్చినటువంటి తాండ్ర హేమ అనే అమ్మాయికి పదివేల రూపాయలు, అలాగే మురమండ హై స్కూల్లో చదువుతున్నటువంటి సాయి అనే విద్యార్థినికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మిగిలిన హై స్కూల్స్లో చదువుతున్నటువంటి పద్ పద్నాలుగు మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఐదు వేల రూపాయలు చెప్పిన వారి నగదు బహుమతి ఈ రోజున అందజేయడం జరిగింది. పిల్లలకే కాదు, బుద్ధ విహార్కి సంబంధించినటువంటి వారికి కూడా ఒక చక్కటి ముప్పై వేల రూపాయల పైన విలువ చేస్తున్నటువంటి మైక్ సెట్ని కూడా వారు బహుమానంగా వెంకన్న గారి జ్ఞాపకార్థం ఈ రోజున అందజేయడం జరిగింది. మూడు సంవత్సరాలుగా జయంతి వర్ధంతులకు పాఠశాలలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహిస్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా వారు నిర్వహిస్తూ ఉన్నారు. అందుకు గాను జిల్లా విద్యాశాఖ అధికారి వాసుదేవరావు గారు, ఉప విద్యాశాఖ అధికారి నారాయణ గారు కూడా ట్రస్ట్ వారిని వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా విద్యాశాఖకు సంబంధించినటువంటి వాసుదేవరావు గారు, నారాయణ గారు, అలాగే నర్సరీస్ రై రైతులు, అలాగే సర్పంచ్ గారు రామ్జీ గారు ఇలాంటి ప్రముఖులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం మరి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము అని ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి వివి సత్యనారాయణ మూర్తి గారు, వారి సోదరులైనటువంటి సుబ్రహ్మణ్యం గారు, గణపతి గారు, అలాగే పల్లా వెంకన్న గారి యొక్క మనవలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ సందర్భంగా సభాముఖంగా వచ్చే సంవత్సరం ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఈ కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ముఖ్యంగా విద్యార్థులకు మరి ఇన్ని కార్యక్రమాలు చేసినందుకు గాను మా ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల తరపున, మా విద్యార్థుల తరపున నేను కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు సత్యనారాయణ గొల్లపల్లి, కడియం హై స్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.